హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను మా టెర్రస్లో గులాబీ మొక్కలు చూస్తానండి. గులాబీ పూలు ఇలా మొగ్గలు వచ్చి ఇలా నల్లగా మాడిపోతుంటాయి చూడండి. వీటికి నేను మంచి చిట్కా ఒకటి చెప్తానండి, టిప్ ఒకటి చెప్తాను. చూడండి ఎలా మాడిపోయాయో, రావడానికి చూడండి ఎలా వచ్చాయో, గుత్తులు గుత్తులు వచ్చాయి పూలైతే చూడండి. ఒకేలాగా బ్రాంచ్ బ్రాంచ్ ఎంత బాగా వచ్చాయో, ఏ విధంగా వచ్చి మాడిపోతుంటాయండి. అయితే నేనేం చేశానంటే 1 లీటర్ వాటర్ తీసుకున్నానండి. అందులో ఇది గోమూత్రం అండి. 1 లీటర్ వాటర్లో ఒక మూతడు గోమూత్రం కలిపి కలుపుకోవాలండి. గోమూత్రం మనం స్టోర్ చేసుకోవచ్చండి. అమ్మ వాళ్ళకి ఆవులు ఉంటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. ఇలా బాగా షేక్ చేసి ఊపేసి, ఏం లేదండి, ఇలా పైన చిలకరించుకోవాలండి వాటరు. ఈ విధంగా చేస్తే మనకు ఈ పూలు ముడత ముడత వస్తున్నాయి చూడండి, అవి పోయి మంచిగా వస్తాయి. నేనైతే ఒక 2 చెట్లకు చేశానండి. చూడండి దీనికి చేశాను ఇదే విధంగా. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో చూసారా అండి. చూడండి దీనికి కూడా, ఇవి కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. అందుకే మిగతా గులాబీ చెట్లకు అన్నిటికీ వేద్దాం అనుకుంటున్నాను చూడండి. ఇవి కూడా అలాగే బ్లాక్ అయినాయండి, ఇవి కూడా అలాగే అయినాయండి. ఈ విధంగా పైన ఇక చూడండి 3 మొక్కలకు వేసానండి. ఈ చూడండి పూలు ఎంత బాగా వచ్చాయో. కానీ ఇప్పుడు గులాబీ మొక్కలు అన్నిటికీ ఈ విధంగా చిలకరిస్తున్నాయి. గులాబీ మొక్కలే కాదండి, మనం కూరగాయ మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ పూత రాగానే కూడా ఇలా చేసుకోవచ్చు అండి. పూత రాలకుండా ఈ విధంగా మొగ్గలు మాడిపోకోకుండా పోయటం కోసం ప్రతి ఒక్క చెట్లకి ఈ విధంగా పైన చిలకరించుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే ఆ ఫంగస్ పోయి పూలు మంచిగా వస్తున్నాయండి.
15 రోజులకు ఒకసారి డిఏపి కూడా ఇస్తానండి. డిఏపి ఇవ్వటం వల్ల చూసారు కదా పూలు ఎలా బ్రాంచెస్ బ్రాంచెస్గా వచ్చాయో. ఓ బొకేలాగా చూడండి. ఇది ఎంత చిన్న చెట్టు, ఎన్ని పూలు వచ్చాయో చూడండి. ఒక స్పూను 15 డేస్కి ఒకసారి కంపల్సరీ డిఏపి మాత్రం ఇస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.